లోకంలో చాలామంది తాము జ్ఞానులం అని అనుకుంటారు. ఏమనుకుంటారు? జ్ఞానులం అనుకునే వాళ్ళు ఉన్నారు, తెలివిగల వాళ్ళమండి అనుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా గొప్పవాళ్ళు అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాగా లోకంలో చాలామంది వాళ్ళని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈ అనుకోవడంలో కొన్నిసార్లు నిజాలు ఉంటాయి, కొన్నిసార్లు లేని దాన్ని కూడా అనుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు ఏం చేస్తుంటాం, లేకపోయినా మనం ఊహించుకొని అనుకుంటూ ఉంటాం. ఆ ఊహించుకొని అనుకునేది మనకు తెలియకపోవచ్చు, ఎదుటి వాళ్ళకు తెలుస్తుంది. వీడి దగ్గర ఏమీ లేదు కానీ వీడు మాటలు చూడు, ఏమనుకుంటారు? వీడి దగ్గర ఏమీ లేదు కానీ వీడి మాటలు చూస్తే ఎట్లా ఉన్నాయి చూసేవా, మాటలు చూస్తేనేమో కోటలు దాటుతున్నాయి, చేతలు చూస్తేనేమో ఇక్కడ ఏమీ లేదు, వాడి దగ్గర ఏమీ లేకపోయినా వాడు నోరు చూసావా ఎట్లా మాట్లాడుతుందో అని చెప్పుకుంటూ ఉంటారు. నిజమే, ఈ లోకంలో నీవు చెప్పుకునేది నిజమో కాదో తెలియదు కానీ దేవుడు నీ గురించి చెప్పేదైతే కనుక 100కు 100% నిజం. కొన్నిసార్లు మన గురించి మనం చెప్పుకుంటాం, అది కొన్నిసార్లు నిజం అవ్వవచ్చు, అవ్వకపోవచ్చు. కానీ దేవుడు ఏదైనా సరే నీ గురించి చెప్తే అది 100కి 100 పాళ్ళు సత్యమే. ఎందుకంటే దేవుడు నీకు పక్షపాతి అయితే కాడు. దేవుడు ఎవరికి కూడా ఫేవర్గా ఉండేవాడైతే కాదు. ఉంటాడా? దేవుడు ఒకళ్ళ పక్షంగా ఉండి ఇంకొకళ్ళని పక్కకు నెట్టేస్తాడా? నెట్టివేయడు. ఎందుకంటే దేవుని దృష్టిలో అందరూ కూడా ఆయన బిడ్డలే. వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, ఈ లోకంలో వాళ్ళ స్థితి ఎట్లా ఉన్నా సరే, ధనికులైనా బీదవాళ్ళైనా, ఈ లోకంలో మనుషులు ఎట్లా బ్రతుకుతున్నా సరే, వీళ్ళందరూ కూడా ఎవరి బిడ్డలు అంటే దేవుని బిడ్డలే, దేవుని సృష్టిలోని వాళ్ళే. కాబట్టి దేవుడు ఎవరికి ఏ పక్షపాతం చూపించడు. దేవుడు ఎవరికి కూడా ఏ పక్షపాతం చూపించడు. ఉన్న విషయాన్ని దేవుడు చెప్తాడు. ఇదిగో నువ్వు తన ముందుకు వెళితే ఇదిగో నీ పరిస్థితి ఇది, నీ స్థితి ఇది అని దేవుడు చెప్తాడు. దేవుడు ఏదైనా చెప్పాడు అంటే అది 100కి 100 పాళ్ళు సత్యం. దాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనం అంగీకరించగలిగితే, ఏమంటున్నాం? ఉన్నది ఉన్నట్లుగా అంగీకరిస్తే నిజంగా మనం ధన్యులం. ఉన్నది ఉన్నట్లు అంగీకరించి, ఒకవేళ దేవుడు కనుక ఇదిగో అమ్మా నీలో ఈ లోపం ఉంది సరి చేసుకో అని అంటే కనుక దాన్ని మనం సరి చేసుకుంటే నిజంగా మనం జీవితంలో గొప్పవాళ్ళం అవుతాం. అలా కాకుండా దేవుడు మన లోపల మన జీవితంలో ఉన్న ఆ పొరపాటును చూపించినప్పుడు దాన్ని మనం సరి చేసుకోకుండా ఉంటే గనక చివరికి మన నాశనాన్ని మనమే తెచ్చుకుంటాం.